అకాల మరణాలను ఆపడానికి మార్గం చెప్పు తల్లి అన్న ప్రశ్నకు ఈ ఏడాది నా రూపం నిలబెట్టేసరికి నాకు రక్తం చూపించండి. నాకు కనుక రక్తం చూపించకపోతే ఊరు మొత్తం ఇబ్బంది పడుతుంది. ప్రాణానికి నష్టం చేయను, కానీ రక్తం మాత్రం మీకు చూపిస్తాను. నాలుగు కాళ్ళ పెద్దది కాకుండా చిన్నదైనా నాకు రక్తం చూపించండి రా బాలక అని అమ్మవారు సమాధానం చెప్పారు. తల్లి, మమ్మల్ని అనుగ్రహించేది నువ్వే, మా మీద కోపం చేయకుండా కాపాడు తల్లి. పూజల దగ్గర నుండి జరిపిస్తాం. ప్రతి ఏడాది మాటలు చెబుతున్నారు, కానీ చేతల్లో చూపించడం లేదు. మీరు నా బిడ్డలు కనుక మీ పైన కోపం చూపించను. పూజలు సక్రమంగా నిర్వహించండి. నాకు ఇవ్వాల్సినవి నాకు ఇచ్చేయండి. కరుణించి కనికరిస్తాను. మీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అని అమ్మవారు సమాధానం చెప్పారు. అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయి, మహమ్మారి వెంటాడుతుంది, జాగ్రత్త. భవిష్యవాణి వినిపించిన స్వర్ణలత. వర్షాలు సమృద్ధిగా పడతాయని, పంటలు బాగా పండుతాయని మాతంగి స్వర్ణలత తెలియజేశారు. సికింద్రాబాద్లోని మహంకాళి ఆలయంలో రంగం కార్యక్రమం నిర్వహించారు. రాబోయే రోజుల్లో అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయని, మహమ్మారి వెంటాడుతుందని భక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలని మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రంగం కార్యక్రమాన్ని ఈ రోజు ఉదయం నిర్వహించారు. ఈ ఏడాది వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని, పాడి పంటలు బాగా పండుతాయని చెప్పారు. నా రూపాన్ని పెట్టడానికి అడ్డుపడుతున్నారు, త్వరలో రక్తం కక్కుకొని చచ్చిపోతారని హెచ్చరించారు. నా ప్రజలందరూ సంతోషంగా బోనాలు చేశారు. ప్రతి ఏడాది ఏదో ఒకటి మాత్రం తక్కువ చేస్తున్నారు. ఎన్నిసార్లు కోరినా నా కోరిక మాత్రం మీరు నెరవేర్చడం లేదు. తల్లిదండ్రులు లేని పిల్లలను ఆదరించడం లేదు. కొన్నంతగా వరాలు తెచ్చినా నాకు గోరంత కూడా ఖర్చు పెట్టడం లేదు. అయినా నేనెప్పుడూ కోపం చూపించడం లేదు. నా బిడ్డలైన మిమ్మల్ని శాంతంగా కడుపులో పెట్టుకొని కాపాడుకుంటున్నాను. కానీ కాలం తీరిందంటే ఎవరైనా వెళ్లాల్సిందే. అందులో నా పాత్ర కూడా ఉంటుందని తెలుసుకోండి. ఈ ఏడాది నాకు చేయాల్సినవి చెయ్యకపోతే అడ్డుపడుతున్న వారు రక్తం కక్కుకొని సస్తారు. అది చూస్తారా లేక చేయాల్సినవి చేస్తారో వారికే వదిలేస్తున్నా. రాష్ట్రాన్ని కాదు దేశాన్ని కూడా కాపాడుకుంటా. రాబోయే రోజుల్లో ఓ మహమ్మారి రాబోతుందని భక్తులంతా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఈ ఏడాది వర్షాలు సరిగా కురిసి పంటలు బాగానే పండుతాయి. 5 వారాలు నాకు శాఖ సమర్పించండి అని మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించారు.